సాంబ హర సాంబ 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 హర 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 శంభో హర శంభో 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 హర హర.
హర సాంబ హర సాంబ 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 హర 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 శంభో హర శంభో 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 హర హర.
హర సాంబ హర సాంబ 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 హర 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 శంభో హర శంభో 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 హర హర.
హర సాంబ హర సాంబ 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 హర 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 శంభో హర శంభో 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 హర హర.
రాధే కృష్ణ రాధే కృష్ణ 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 రాధే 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 శ్యాము రాధే శ్యాము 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 రాధే రాధే.
రాధే కృష్ణ రాధే కృష్ణ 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 రాధే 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 శ్యాము రాధే శ్యాము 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 రాధే రాధే.
రాధే కృష్ణ రాధే కృష్ణ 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 రాధే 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 శ్యాము రాధే శ్యాము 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 రాధే రాధే.
రాధే కృష్ణ రాధే కృష్ణ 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 రాధే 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 శ్యాము రాధే శ్యాము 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 రాధే రాధే.
ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ ఓం నమ శివాయ.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ సీతారాం జయ సీతారాం.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్ సీతారాం జయ సీతారాం.
శ్రీ రామ్ జయ రామ్ జయ జయ రామ్, సీతారాం జయ సీతారాం.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ రామ్, సీతారాం జయ సీతారాం.
ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ.
భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ.
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై.
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై.
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై.
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై.
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై.
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై.
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై.
జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ జై జై జై.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. రామచంద్ర భగవానికి, విశ్వనాథ భగవానికి, బృందావన బిహారీ లాల్కి, ఉజ్జయిని మహాకాల భగవానికి, ద్వారకాధీశ్ భగవానికి, కాశీ వరదరాజేశ్వర స్వామి వారికి, బద్రీనాథ్ మహారాజ్కి, అయోధ్య సీతారామచంద్ర భగవానికి.
శుభ నీరాజనం ఇదిగో కమలాలోల గోపాల బాల, శుభ నీరాజనం ఇదిగో, శుభ నీరాజనం ఇదిగో కమలాలోల గోపాల బాల, శుభ నీరాజనం ఇదిగో. కరుణాకర శ్రీరమణీవర, కరుణాకర శ్రీరమణీవర, కరుణించి మము బ్రోవరావా, కరుణించి మము బ్రోవరా. శుభ నీరాజనం ఇదిగో కమలాలోల గోపాల బాల, శుభ నీరాజనం ఇదిగో. శరణమ్ములన్ భవహరణమ్ములన్, శరణమ్ములన్ భవహరణమ్ములన్, శరణంటు కృపజూపరావా, శరణంటు కృపజూపరావా. శుభ నీరాజనం ఇదిగో కమలాలోల గోపాల బాల, శుభ నీరాజనం ఇదిగో. ఏనావనో దయలేనాయను, ఏనావనో దయలేనాయను, హరపాలపురి గోపబాల, హరపాలపురి గోపబాల, శుభ నీరాజనం ఇదిగో కమలాలోల గోపాల బాల, శుభ నీరాజనం ఇదిగో, శుభ నీరాజనం ఇదిగో.
శుభ నీరాజనం ఇదిగో.
రామరయమును గావా రామచంద్ర రావేల రయమున మము బ్రోవ రాజీవ నయనుగను మంగళము రామ మంగళము రామ. నీలవరుణ నిన్ను విడిచి నిమిషమైన నిలువలేను, ఎన్ని గడియలైనా నీ స్మరణ మానలేను, నీ స్మరణ మానలేను. రామచంద్ర రావేల రయమున మము బ్రోవు రాజీవ నయనుగను మంగళము రామ మంగళము రామ. బాల్యమందు గురిని చేరి విలి విద్యలు నేర్చినావు, రాక్షస వధించి యాగమును గాచినావా, యాగమును గాచినావా. రామచంద్ర రావేల రయమున మము బ్రోవ రాజీవ నయనుగను మంగళము రామ మంగళము రామ. ఎల్లవేళల నిన్ను ధ్యానించుచున్నాను, ఈ కన్నులలోనైనను కనిపించగరావా కనిపించగరావా. రామచంద్ర రావేల రయమున మము బ్రోవు రాజీవ నయనుగను మంగళము రామ మంగళము రామ. ఇలా మల్లాపురమందు వెలసియున్నావా, మా విను మా మొర వినిటు చూడగరావా, మా మొర వినిటు చూడగరావా. రామచంద్ర రావేల రయమున మము బ్రోవ రాజీవ నయనుగను మంగళము రామ మంగళము రామ. జయ శ్రీమన్నారాయణ.
గుడ్డిగానంటే గుడ్డిగా కాదు. మమై వంశ జీవలోకే జీవభూత సనాతన మనషష్టాని ఇంద్రియాని ప్రకృస్థాని కరిష్యతి. మమై వంశ జీవలోకే పరమాత్మ ఈ మాట చెప్పిండు భగవద్గీత లోపట పదిహేనవ అధ్యాయం లోపట. ఏం చెప్పిండు? మమై వంశ జీవ లోకే, ఈ లోకములో ఏ జీవుడైనా వచ్చి పడ్డాడు అంటే నా వంశం నుంచే వచ్చి పడ్డాడు, వాడు ఎక్కడి నుంచో రాలేదు. నా వంశ, నావాడు, నా పిల్లవాడు, నా పిల్లలని చెప్పాడు. ఆయనకి ఎంత ప్రేమ. మమై వంశ జీవలోకే జీవభూత సనాతన, ఎప్పుడో వచ్చి పడ్డాడు. ఇప్పుడు మనకు సముద్రం నుంచి వాన చినుకు వచ్చి పడుతుంది అని అంటే ఎట్లా పడుతుంది అది? ఒక మేఘం ద్వారా వచ్చి ఇక్కడ మనకు వర్షం పడుతుంది. మళ్ళీ ఆ సినుకు సముద్రం చేరేంత వరకు అనేక చిత్త విభ్రాంతాది పడుకుంటూ పడుకుంటూ లేచుకుంటూ మళ్ళీ సముద్రం చేరేంత వరకు కూడా అది కష్టపడవలసిందే. ఆ మనం కూడా పరమాత్మకెళ్ళి దగ్గరికి వచ్చినాం కాబట్టి మళ్ళక్కడికి చేరేదనక పునరపి మరణం పునరపి జననం, పుట్టడం సావడమేనా? మరి ఇంకా మనం ఏమన్నా తర్వా చేసుకోవన్నా? అమ్మ మన కోసం ప్రయత్నం చేసింది. భూదమ్మ పొద్దుగా లేచి ఎన్ని చేస్తే మనం భూదమ్మ లేవడం, మనం ఎంత ఓపిక అమ్మవారికి, ఎవరి తల్లి వాళ్ళకు ఉన్నది. ఇక్కడ అందరూ ఒక తల్లి ఎవరు వాళ్ళు? భూదమ్మ, భూదేవే మనందరి తల్లి. ఆమె ఎన్ని చేస్తే మనము నీ మీద కోపచ్చి ఊచిన సప్పుడు చేయదాన్ని, నా మీద కోపచ్చి ఊచిన సప్పుడు చేయదాన్ని. ఎంత ఓపికనమ్మా, ఎంత ఓపికే. ఆ అమ్మను మొక్కుతున్నాం పొద్దుగాల లేచి, కనీసం పొద్దుగాల లే
హరే హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. జై శ్రీ రామచంద్ర మహారాజ్ की జై. ఏకాదశి మల్లాపూరు
ఆవురి అయిపోయింది.
దగ్గర నమస్తలేదు.
పెద్దలందరికీ, మల్లాపూర్ పెద్దలందరికీ తల్లులకు మీ పాదములకు నేను నమస్కరిస్తూ, నేను చిన్న పిల్లవాడిని, మీ కొడుకును అనుకోండి.
రామ
అలాగే ఇక్కడ పెద్దలు ఉన్నారు, పెద్దల ముంగట నేను ఏం మాట్లాడినా వాళ్ళ అనుభవజ్ఞులు చాలా ఉన్నారు ఇక్కడ, తెలిసిపోయింది. ఎందుకనంటే ఇక్కడ ఊరును చూస్తే నేను ఇంటెలిజెన్స్ కాగానే ఇది భక్తిలో ఉన్నటువంటి మల్లాపూర్ అని తెలుసుకున్నా, అంటే సంస్కారం ఉంది అని నాకు అర్థమైంది. వాళ్ళ ముంగట నేను ఎక్కువ మాట్లాడాలంటే కూడా భయం అవుతుంది. ఇంకా ఇంకా ఇక్కడ భాగవతం చెప్పే పండితులు ఉన్నారు, వాళ్ళ ముంగట కూడా నేను మాట్లాడాలంటే కూడా భారతం చెప్పేంత వారు ఉన్నారు, వారి ముంగట నేను మాట్లాడాలంటే కూడా నాకు కొంచెము, ఎందుకంటే లోపల పెద్దల ముంగట ఏం మాట్లాడతామో మన్నించాలి.
భారతం
తప్పులైనా పిల్లగాడు ఆలు పెట్టించుకునేటప్పుడు ఎట్లనో అంటాడు, కాకపోతే దాన్ని మన్నించాలని కోరుతూ నాకు ఇక్కడ చెప్పాలని పెద్ద ప్రసంగము నాకు ఎక్కువ రాదు, కానీ చిన్నగా మహాభా మహాభా భాగవతంలో నుండి అజామిలుని యొక్క కథ. అజామిలుడు, అజ అంటే మాయా, మాయల ఉన్నటువంటి వాడు అజామిలుడు.
అమ్మ మాట్లాడుకుంది.
అమ్మా చాలా మాట్లాడాడు. అజామిలుడు తనకు పెళ్లి అయిన తర్వాత భార్య ఉంది, కానీ ఒకరోజు అడవి ప్రదేశానికి పోయినప్పుడు ఒక వేశ్య ఒక ఆయనతోటి ప్రేమించుకున్న చూసిండు.
చూస్తే ఏమైంది అని అంటే కళ్ళతోటి చూస్తే పాపం వస్తుంది. చాలా మీరు ఎవరన్నా కానండి, పాపం దేని వలన వస్తుంది అని అంటే కళ్ళ దృష్టితో చూస్తేనే పాపం వస్తుంది.
దగ్గరికి.
అందుకనే మనం చూసేదాన్ని పరమాత్మ అందరినీ ఆదర్శమూర్తిగా తల్లులందరినీ తల్లిగా భావించుకోవాలి నా మనవి. అలాంటి అప్పుడు ఆయన ఏం చేసిండు, ఆ యొక్క ప్రేమను చూసి ఆహా ఇల్లు ప్రేమ మాయపడిపోయిండు. మాయలో పడిపోయి ఏం చేసిండు, తెల్లందాక రాత్రి ఆ ఆమెను కలవాలి కలవాలి అనుకున్నాడు, పోయిండు. పోయి ఆయనను మెల్లగా ఇంటికి తీసుకొని వచ్చిండు. ఇంటికి తీసుకొని వచ్చి ఆమెతోటి సంసారం చేస్తున్నాడు. చేస్తూ చేస్తుండగా ఒకనాడు సాధువులు వచ్చిండ్రు వాళ్ళ ఇంటికి. సాధువులు వస్తే భోజనం పెట్టిండ్రు. భోజనం పెడితే అప్పుడు అడిగిండ్రు వాళ్ళు, సా భోజనం చేసిండ్రు కదా, మీకు ఒక మీకు ఒకటి ఏదన్నా మేము ఇష్టమే కోరుకోమన్నానంటే మాకు ఏం లేదయ్యా, నా దగ్గర ఏం లేదని అంటే నేను చెప్తున్నాను, మీ భార్య వేశ్య కడుపు లోపట ఒక జీవుడు ఉన్నాడు, ఆ జీవుని పేరు నారాయణ అని పెట్టుకోమని చెప్పిండు. అయితే నారాయణ పెట్టుకుంటే ఏమొస్తుంది అని అంటే నారాయణ పెట్టుకో అంతే, నువ్వు దేని వలన, నీవు చిన్న చిన్న కొడుకు, చిన్న కుమారుని పేరు నా నారాయణ, అంతకుముందు ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారు, కాకపోతే నారాయణ అని పేరు పెట్టుకోమని ఆ సాధువులు చెప్పి వెళ్ళిపోయినారు. ఇక ఎప్పుడు ఈయన ఏం చేసినా కానీ ఏ పని చేసినా కానీ నారాయణ ఏం చేస్తున్నావు, నారాయణ ఏం చేస్తున్నావు అనే మాటలతోటి చిన్న తల్లులకు ఏముంటుంది అంటే చిన్న పిల్లగాని మీదనే ప్రేమ బాగుంటుంది. మొదటి సంతానంలో ఉన్న వాళ్ళ ప్రేమ ఎక్కువ ఉండదు తల్లుల తల్లిదండ్రులకు. చిన్న మీకు అందరికీ కూడా అనుభవమే అది. చిన్న పిల్లవాని మీదనే ప్రేమ బాగుంటుంది కాబట్టి ఆయన నారాయణ ఏం చేసినా నారాయణ ఏం చేసినా నారాయణ అని పలుకుతూ పలుకుతూ ఉండు ఉండంగా ఆయనకు అవసాన కాలం వచ్చింది. అవసాన కాలం వచ్చినప్పుడు ఏం చేసిండు, ఆయనకు పన్నెండు సంవత్సరాలు ఇంకా ఆయుష్ ఉండంగానే ఆ యమదూతలు వచ్చిండు. యమదూతలు వచ్చి నేను తీసుకుపోతానంటే అప్పుడు విష్ణుదూతలు వచ్చారు అక్కడికి. అరే విష్ణుదూతలు వచ్చిన తర్వాత నువ్వెట్లా తీసుకుపోయావా, వాళ్ళిద్దరికి యుద్ధం పడ్డది. విష్ణుదూతలకును యమదూతలకు యుద్ధం పడ్డది. యుద్ధం పడితే వీళ్ళు ఏమంటున్నారు, అరే నారాయణ అన్నాడు కదా, నారాయణ అన్నప్పుడు నారాయణ దగ్గర మేము కొంట పోతావు కానీ నువ్వు యమదూతలు మీకెక్కడికి వస్తుందా అని వీళ్ళు కొట్టాడుకుంటుంటా ఈయన మంచిగా ఏంది ప్రాణంలో పోయింది అక్కడ ఆ స్థితిలో ఉండి అన్నీ వింటున్నాడు, ఇంకా గుంట పోలే, ప్రాణం ఉన్నది. అప్పుడు వీళ్ళు అడుగుతారు, ఎందుకయ్యా ఇంత నారాయణ నారాయణ అంటున్నావు అంటే నారాయణ తర్వాత నావాడు అని వాళ్ళు కొట్లాడు కొట్లాడుకొని ఏం చేసారు కదా అంటే ఇది యమధర్మరాజు నాకు కూడా తెలియదు అని యమధర్మరాజు దగ్గరికి పోయింది. యమధర్మరాజు దగ్గరికి పోయిన తర్వాత యముడు కూడా అరే నా నారాయణ అంటే నాకు కూడా ఎంత పెద్ద అది లేదు, అని ఆయన చెప్పి అప్పుడు విడిచిపెట్టి పన్నెండు సంవత్సరాలు ఇంకా ఆయుష్ ఉన్నది. ఈ పన్నెండు సంవత్సరాలలో ఆయుష్ ఇచ్చినారు ఎవరు? విష్ణుదూతలు. అప్పుడు మళ్ళీ హరే రామ అని నారాయణ నారాయణ అనుకుంటూ తను ప్రాణం ఇచ్చిండు. ఆ ప్రాణం పోయిన తర్వాత వైకుంఠ లోకం విష్ణులోకంకు చేరిండని భాగవతం చిన్నగా చెప్పినాక బాగా చెప్పాలంటే చాలా ఉన్నది. అయితే ఇంకొక మనం నేను ఏం చెప్తున్నానంటే, అమ్మ మనం అందరం మన హిందూ సాంప్రదాయాన్ని కాపాడుకోవాలంటే మీరు అందరు ఏం చేస్తున్నారు? జనవరి, రేపు డిసెంబర్ తర్వాత జనవరి వస్తుంది. జనవరిలో ఏం చేస్తున్నారమ్మా మీరంతా? అది ఎవడో ఇంగ్లీష్ పెట్టేదాన్ని జనవరి నాడు మంచిగా ముగ్గులేసుకుంటూ ఆడపిల్లలు ఎగురుకుంటూ మళ్ళీ పొద్దుకేం చేస్తుర్రు? ఏ వెయ్యి రూపాయలు పెట్టి బాటలు పెట్టి తాందన ఆడుకుంటూ ఆడుతున్నారు. అది మన సంప్రదాయం. అది మనం ఎప్పుడు చేయాలి? అది ఉగాది. ఉగాది నాడు మనము చేసుకోవాలి మన ధర్మము. సనా ఉగా అది అని అంటే, ఉగా అంటే ఆది అంటే మొదలు, ఉగా ఉగాది. రేపు నడిచేదంతా ఆది అంటే మొదలు, ఉగాది అంటే కొత్త సంవత్సరం అనేది, దాన్ని మనం చేసుకోవాలి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, మనకు అందరు పిల్లలు ఉన్నారు. Birthday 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 ఎప్పుడు చేస్తారా మీరు? ఇంగ్లీష్ డేట్ పట్టుకొని బర్త్డే చేస్తారు, అంతేనా? తప్పు, శుద్ధ తప్పు అది. ఏ మాసంలో పుట్టిండో, ఏ స్థితిలో పుట్టిండో ఆ స్థితి నాడు చేసుకోవాలి. మరి మనకు ఏం చెప్తుంది ధర్మము? శ్రీరామ చేస్తున్నాము. శ్రీరామ ఎప్పుడు చేస్తున్నాం? ఇంగ్లీష్ డేట్ నాడు చేస్తున్నామా? శ్రీరామునికి ఎప్పుడు నవ్వు నాడే చేస్తున్నాం. అది మీరు గుర్తుంచుకోవాలి. మనం ఎప్పుడైతే జననమైన రోజు చేసుకుంటే బర్త్డే. బర్త్డే అంటే దానికి ఏంది? హిందీలో బర్త్డే, బర్త్డే ఏ బర్త్డే? దీపాలు ముట్టిస్తారు. ఇంత ద దౌర్భాగ్యం అంటే నేను చెప్తున్నా, ఆ జ్యోతి ముట్టిస్తే జ్యోతిని ఏం చేస్తారు? పిల్లగాని తీసుకొచ్చి ఊదిపిస్తారు. ఎంత దౌర్భాగ్యం, సచిన కింద లెక్క. అర్థం చేసుకోండి బాగా. జ్యోతిని జ్యోతిని నువ్వు ముట్టించుడు అని అంటే జ్యోతిని ఆ లోపల ఉన్నాడు, నేను జ్యోతిని అనుకొని జ్యోతి ముట్టి ముట్ట దాన్ని మలిపేయకూడదు. ఏడ పెట్టాలి? అగో ఇక్కడ పెట్టి చూడు మనకు దేవతల దగ్గర, అక్కడ పెట్టుకోవాలి. పెట్టుకొని ఏం చేయాలి? కేక్ తీసుకొస్తున్నారు, కేక్ మీద పెట్టి ఊదిపిస్తారు. చాలా తప్పు అది. మళ్ళీ మీరు ఎందుకంటే నలుగురు చెప్పాలి మీరు, ఇటువంటిది వట్టిది కాదు. తర్వాత దానికి ఏం చేస్తారు? కొవ్వొత్తి పెట్టి ముట్టించి అట్లా చేస్తారు. దానికి ఒక కత్తి పెట్టి కోస్తారు. దాన్ని ఏం చేయాలి? కత్తి పట్టికి ఎందుకు కోస్తారు కేకును? ప్రసాదం మంచి పెడుతురు. దాంట్లో ఒక రహస్యం ఉంది. స్వార్థము నాకు లేదు, కామ క్రోధ లోభ మోహ మద మత్సరంబులన్నీ నేను విడనాడి ఈ యొక్క నా లోపల ఉన్నటువంటి అహంకారాన్ని తీసేస్తూ స్వార్థం అనేది నాకు లేకుండుగాక అని భగవంతుని ప్రేమ చేసుకుంటూ ఆ దాంతో తయారు చేసి ప్రసాదం పంచాలి.
నవీన రాయనా చెప్తుంది కదా. ఏ మొన్న మాట్లాడలే, మాట్లాడేయాలి మొన్న మాట్లాడు.
అది మన ధర్మం చెప్తుంది, మన హిందూ సాంప్రదాయం చెప్తుంది. మీరు అన్నీ ఆ ఇంగ్లీష్ వాళ్ళు చెప్పిన దాన్ని ఫాలో కాకండి. దయచేసి మీ తల్లులందరికీ నమస్కరిస్తూ, నాకు ఇంకా ఎక్కువ చెప్పాలని ఉంటుంది కానీ ఇంకా చాలా ఉన్నారు పెద్దల ముంగట నేను చెప్పేంత నాకు ఆస్కారం లేదు. కాబట్టి హరే రామ హరే.